గౌరవ మాజీ ముఖ్యమంత్రి గౌరవనీయులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు గత కొన్ని రోజులుగా పద్నాలుగు నెలలుగా ఫ్రీగా జీతం తీసుకుంటుండు, పని చేయకుండా జీతం తీసుకుంటుండు. దానికి భాగంగానే ఈరోజు మా గౌరవ స్పీకర్ అయిన గడ్డం ప్రసాద్ కుమార్ గారిని కలిసి ఆయన జీతం విత్డ్రా చేయండి, ఎట్ the same time పద్నాలుగు నెలల నుంచి ఆయన జీతం తీసుకుంటుండు, అది కూడా రికవరీ చేయమని విజ్ఞప్తి చేయడం జరిగింది. ప్రసాద్ కుమార్ గారు చాలా క్లియర్గా అలా సెక్రటరీకి రాసిండు, ప్లీజ్ ఎగ్జామిన్ అండ్ పుట్టప్ అని చాలా క్లియర్గా రాయడం జరిగింది. నేను ఒకటే కోరుతున్నా కేసీఆర్ గారు, నిన్ను ఎవ్వరు ర్యాగింగ్ చేయరు. మరి రేవంత్ అన్నకు మేము చెప్పినాం ర్యాగింగ్ చేయకండి అని చెప్పినాం, మీరు ర్యాగింగ్ చేస్తారని భయపడుతున్నాం. ఏం ర్యాగింగ్ చేయం మేము, పదేళ్ళ ఎక్స్పీరియన్స్ ఉంది నీకు కూడా, చిన్నపిల్లగానివా కొత్తగా జాయిన్ అయినావా, ఎందుకు ర్యాగింగ్ చేస్తాము? ఒకవేళ నువ్వు పులివా పిల్లివా అనేది వస్తే తెలుస్తుంది. ఇంట్లో కూర్చొని నేను పులిని నేను పులిని అని నీ కొడుకు చెప్తున్నాడు. నీ కొడుకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మీ నాయనని తీసుకురా. ఎవ్వరు మీకు అండగా మేము ఉంటాం, కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది, ర్యాగింగ్ చేయకుండా చూసుకుంటాం. నేను ఒకటే అడుగుతా కేటీఆర్ గారు, నువ్వు సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్లో పని చేసినావు కదా, జీతము పని చేయకుండా నువ్వు జీతం గిట్లా తీసుకుంటివా? నువ్వు పని చేసినా అని చెప్తావు పదే పదే, నువ్వు గిట్లా పని చేయకుండా జీతం గిట్ల ఎప్పుడన్నా ఇచ్చిర్రా మీ ఆఫీసులల్లా? అట్లాంటి ఏదైనా నౌకరు ఉంటే చెప్పు, రాష్ట్రం మొత్తం ఉన్న ప్రజలందరూ కూడా అట్లా.
చూశారుగా మిత్రులారా, ఎంత విచిత్రమో. ఈయన కాలేజీ కూడా కార్పొరేటర్ రాజశేఖర్ రెడ్డి. మరి కేసీఆర్ గారు గత పద్నాలుగు నెలల నుంచి అసెంబ్లీకి రావట్లేదని చెప్పి ఉత్తగా పని చేయకుండా జీతం తీసుకుంటున్నానని గడ్డం ప్రసాద్ గారికి ఒక వినతి పత్రం ఇచ్చారు. మరి ఆ వినతి పత్రంలో కూడా కేసీఆర్ కి ఇంతకు ముందు ఇచ్చిన పద్నాలుగు నెలల పద్నాలుగు నెలల ముందు ఇచ్చిన జీతం మరి ఇక ముందు జీతం రాకుండా చూడాలని ఇక్కడ స్పీకర్ గారికి వినతి పత్రాలు అందజేసినటువంటి రాజశేఖర్ రెడ్డి. నేను ఈ రాజశేఖర్ రెడ్డి గారి కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి కానీ నేను ఒక విషయం అయితే చెప్పదలుచుకుంటున్నాను. ఇప్పటికీ మీరు రెండు సంవత్సరాలకు దగ్గర వస్తుంది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి. మీరు ఎలక్షన్ కన్నా ముందు పేద ప్రజలకు ఏ విధమైనటువంటి వాగ్దానాలు చేశారు, ఏ విధమైనటువంటి హామీలు ఇచ్చారో ఆ హామీల గురించి మరి ఈ వినతి పత్రాలు ఎన్ని ఇవ్వాలి? కొన్ని లక్షల వినతి పత్రాలు అవుతాయి ఆ విధంగా కూడా ఇవ్వాలనుకుంటే. మీరు ఒక్క కేసీఆర్ గారి మీదనే పడి ఏడవడం ఎందుకని కూడా నేను అంటున్నాను. ఎందుకంటే ప్రతిపక్ష హోదాలో ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నుండి కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ, సబితా ఇంద్రారెడ్డి కానీ, పాడి కౌశిక్ రెడ్డి కానీ ఈ రకంగా చాలా మంది ఎమ్మెల్యేలు కూడా యాక్టివ్గా అసెంబ్లీలో పాల్గొంటున్నారు. ఇది మీరు అందరు కూడా తెలిసిన విషయమే. మీరు ఏమైనా ఫైట్ చేసేది ఉంటే వాళ్ళ మీద ఫైట్ చేయండి, వాళ్ళని క్వశ్చన్ క్వశ్చనింగ్ చేయండి. మీరు గత ప్రభుత్వంలో అధికారంలో మీరు ఈ విధమైనటువంటి చేసినని. కానీ కేసీఆర్ గారికి ఆరోగ్యం బాగాలేకో సరే సంథింగ్ అతను ఎందుకు వస్తలేడో దాని గురించి మీరు పక్కన పెట్టాలి, పూర్తిగా మర్చిపోవాలి. అంతే తప్ప మీరు ఈ వినతి పత్రాలు ఇవ్వడం అనేది ఇది చాలా సిగ్గుసేటు. నేను ఇంకొక విషయం ఏమంటున్నానంటే, ఈరోజు గల్లీలో ఉన్న లీడర్ కూడా అలా ఢిల్లీ వరకు పరిచయం అయినరు, ముఖ్యమంత్రులు అయినరు, ఎంపీలు అయినరు, ఎమ్మెల్యేలు అయినరు అంటే దానికి కా కేవలం కేసీఆర్ గారు చేసిన పోరాటమే. తెలంగాణ రాష్ట్రం కోసం ఎంతో వీరోచిత పోరాటం చేసినటువంటి కేసీఆర్ గారి పుణ్యాన ఈ రోజు మీరు కార్పొరేట్లు, ఎమ్మెల్యేలు, ఎంఈ సీఎంలు అయ్యినరు.
అలాంటి వ్యక్తి మీద మీరు మీరు ఈరోజు వ్యతిరేకం వ్యతిరేకంగా వినతి పత్రాలు అందజేస్తే అతని జీతం జీతం కట్ చేస్తారా? అతని జీతం కట్ చేస్తే ఏమవుతుంది? ఒకసారి మీరే గుర్తు చేసుకోండి. అతని పుణ్యాన పదవులు అనుభవిస్తున్న మీరు అతని జీతం కట్ చేయాలని కూడా మీరు అంటున్నారు. మరి అదే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇప్పటికి రెండు సంవత్సరాలు అయితే మరి ఆరు గ్యారెంటీల గురించి ఇంత కూడా సోయలేదు మరి ప్రభుత్వానికి. ఒకసారి మీరే ఆలోచించండి. కాంగ్రెస్ పార్టీని పూరా నిర్వీర్యం చేస్తున్నటువంటి ఎనుముల రేవంత్ రెడ్డి గారు, మరి అతని గురించి అతని కూడా ఒక అతని పైన కూడా ఒక వినతి పత్రం ఇవ్వండి. కాంగ్రెస్ పార్టీని పూరా నిర్వీర్యం చేస్తూ కాంగ్రెస్ పార్టీని పూరా భూస్థాపితం చేస్తున్న రేవంత్ రెడ్డి గారు మరి వెంటనే ఈ ముఖ్యమంత్రి సీటు మార్వాలే, ముఖ్యమంత్రి ఆ వ్యక్తిని కూడా మార్వాలని ఒక వినతి పత్రం ఇవ్వండి. మరి అతనితో చేత అయితే లేదు కదా. ఏం మాట్లాడతారో మీరు, ఏం వినతి పత్రాలు ఇస్తారో ఏం అర్థమే అర్థమే కాదు అసలు దీని గురించి. తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు మీ పాలన ఏంది, గత ప్రభుత్వం చేసిన పాలన ఏంటి అని. గత పది సంవత్సరాలు ప్రజల అభ్యున్నతి కోసం మరి అభివృద్ధి పదంలో నడిపినటువంటి ఏకైక నాయకులు నాయకుడు కేసీఆర్. మరి అలాంటి కేసీఆర్ గారి పైన మీరు ఇట్లా విమర్శలు చేయడం అయితే ఇది చాలా తప్పు అని కూడా నేను అంటున్నాను. ఎందుకంటే అతనికి ప్రజలు ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇస్తారో మీరు ప్రతిపక్షాల మీద ఏడవడం కాదు, మీకు ప్రజలు అవకాశం ఇచ్చిండ్రు. మీరు ప్రజలు ప్రజలకు మీరిచ్చిన అవకాశాల మీద, అంటే ప్రజలకు మీరిచ్చిన హామీల మీద మీరు అభివృద్ధి పదం పైన నడు నడవడానికి ట్రై చేయాలి మీరు. అంతే తప్ప అసమాను మీరు ప్రతిపక్ష పార్టీ నాయకుల గురించి ఈ రకమైనటువంటి కొత్త కొత్త ప్లానింగ్లు చేసి ఇట్లా మాట్లాడితే తెలంగాణ ప్రజలందరూ కూడా చాలా సిగ్గు చేటుగా భావిస్తున్నారు. ఎన్ని మీకు వేరే సమస్యలు దొరకట్లేవా? ఈ ఒక్కటే కేసీఆర్ అసెంబ్లీకి రాకపోవడమే మీకు అంత పెద్ద సమస్య అనిపించిందా? అక్కడ నువ్వు గ్రౌండ్లోకి వెళ్తే మీకు మస్తు సమస్యలు కనిపిస్తాయి. సో మీకు ఇది ఒకటే పెద్ద సమస్య అని అనుకుంటే కాదు కదా, ఆగండి ఒక రెండు మూడు సంవత్సరాలు ఆగండి, మళ్ళీ ఆయననే తిరిగి ముఖ్యమంత్రి అవుతాడు. ఆ తర్వాత మరి ఎవరెవరు అసెంబ్లీకి వస్తారో ఎవరెవరు అసెంబ్లీకి రారో అందరికీ తెలిసిపోతుంది కదా. అంటే ఒక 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 పెద్ద మనిషి ఒక పెద్ద మనిషి పైన మీరు ఇట్లా చేయడం అయితే ఆ తప్పని కూడా మేము బరాబర్ చెప్తున్నాం. ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యేలు ఏమేం చేస్తున్నారు, వాళ్ళు ఏ విధమైన పాలన చేస్తున్నారు, వాళ్ళు ఎలా ఎంత సంపాదన సంపాదిస్తున్నారు, వాళ్ళ కిందున్న వ్యక్తులు కాంగ్రెస్ లీడర్లు ఎంతమంది ఎన్ని కోట్లు ఇప్పటి వరకు సంపాదించారో దీని గురించి ఒకసారి మీరు గుర్తుపెట్టుకోండి. ఎవరికి తెలియదు మొత్తం మైనింగ్లు, ఎవరికి తెలియదు మొత్తం ఒక ఎట్లా అంటే ఫ్యాక్షనిజం. అసలు కాంగ్రెస్ పార్టీ ఈ రకమైనటువంటి పాలన చేస్తుందా అని ఆశ్చర్యపోతున్నాం. ప్రజాపాలన అని చెప్పి ప్రజలను ఎంత మోసం చేస్తుంది తెలుసా? ఘోరాది ఘోరంగా మోసం చేస్తుంది. మీరు ఏదైనా చేయాలనుకుంటే మీరు నిజంగా చెప్తున్నా, మీ అధికారంలో ఉన్న నాయకులను అడగండి ఒకసారి మీరే, వాళ్ళు నిజంగా పేద ప్రజల కోసం హార్ట్ఫుల్గా వర్క్ చేస్తుండ్రా చేస్తలేరా, దాని గురించి ఆలోచించండి. అంతే తప్ప ఇట్లా ఆ వ్యక్తుల మీద ఈ వ్యక్తి అసెంబ్లీకి రాలే రీసెంట్ ఏంది భయ్ ఇది పులే పిలే పులే, ఆయన పులే కాబట్టి మీరు భయపడుతున్నారు.